Hi friends, all of you. నన్ను చాలా మంది పదే పదే అడుగుతున్నారు, మీరు రోజు ప్రతిరోజు ఎందుకని గురువు గారు వీడియోస్ పెడుతున్నారు, దానివల్ల మీకు ఏంటని. మాకేంటి కాదండి, చాలా మంది చాలా సమస్యలతో బాధపడుతున్నారు కదా. ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలని చాలా మంది చాలా విధాలుగా ప్రయత్నిస్తున్నారు, కానీ చాలా వరకు చాలా మందికి క్లియర్ అవ్వట్లేదు. సో అలా క్లియర్ అవ్వాలి అని ఎదురు చూసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ అవుతుంది అని చెప్పేసి నేను చేస్తున్నాను. అది నిజంగా నిజం కాబట్టే నేను చేస్తున్నానండి. ఒకసారి నమ్మకంతో కాల్ చేయండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశతో జ్యోతిష్యం చెప్తారనమాట. మీరు ఏం చేయవసరం లేదు. మీకు ఇన్ కేస్ నమ్మకం లేకపోతే మీరు గురువు గారికి కాల్ చేసి మీ ఫోటో, చెయ్యి, హస్తరేఖ పెడితే మీ ప్రాబ్లం ఏంటో అనేది ఆయనే చెప్పేస్తారు. దాన్ని బట్టి ఆయన నిజమో కాదో మీకు అర్థమవుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. ఈ ప్రాబ్లంకైనా మంచి పరిష్కారం ఇస్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ప్రతి సమస్యకి అక్కడ మంచి పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, మనోవేదన, శుక్ర సమస్యలు, పిల్లల పొరపాట్లు, రాజకీయ సమస్యలు, ఆస్తి తగాదాలు, ఎటువంటి ప్రాబ్లంకైనా ఖచ్చితంగా నమ్మకంగా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది. నాకు చాలా మంది కాల్ చేసి కూడా చెప్పారు, అక్క మీరు చెప్పారు కదా మాకు నమ్మకంతో కాల్ చేయండి, నమ్మకంతో కాల్ చేయండి, మేము చేసాము, మేము ప్రాబ్లం ఏంటో చెప్పకముందే ఒక ఫలానా ప్రాబ్లం అని చెప్పారు, క్లియర్ చేసుకోవడం కూడా మంచి సొల్యూషన్ ఇచ్చారు, మేము ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం అక్క అని చెప్పేసి ఇలా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరు ఒకసారి కాల్ చేసేసేయండి.